మీరు మా మొక్కల్ని చూసినా మళ్ళీ ఒకసారి చూడాల్సిందే. ఇవి చూడండి, ఏమో మిరపకాయలు. ఇది బటర్ఫ్లై అన్నమాట. బటర్ఫ్లై మనీ ప్లాంట్ అండి. ఈ కలర్లో ఉంటుంది ఇది. నేను బటర్ఫ్లై లాగుంటుందని బటర్ఫ్లై బటర్ఫ్లై అని పిలుస్తాను. ఆ చెట్టు వేరే. తమలపాకులు చూడండి ఇలా ఉన్నాయి. ఇదేమో పొనగంటాకు. ఇంకోటి చూపిస్తా మీకు విచిత్రం. ఈ తీగ ఏం తెలుసా, సుగంధ వేరు అనమాట. అది కూడా చిన్న వేరులాగా ఇలా వచ్చింది. తర్వాత తవ్వి చూడాలా. ఇది వచ్చి వామాకు. వామాకు కూడా తీగలాగా ఇలా పైకి వెళ్ళిపోయిందండి. హాయ్ అండి అందరికీ, బాగున్నారా? ఈరోజు నేను రాత్రంతా ఫుల్ వర్షం, అందుకని ఏం చేశాను, పొద్దునే లేచి వాకింగ్ పార్క్ వచ్చాను. ఈడకి రాగానే నాకు వాకింగ్ చేయబుద్ధి కాలేదు. ఎందుకంటే అసలు చూడండి మీరే ఈ సీనరీ ఎంత బాగుందో. ఒకవైపు అంతా ఇది ఒకప్పుడు పెద్ద చెరువు. ఈ పార్క్ రెనోవేషన్ వల్ల ఈ చెరువు అంతా క్లోజ్ అయిపోవడం జరిగిందనమాట. ఇక్కడ చూసారా గ్రీనరీ, మనం ఎక్కడికో వెళ్ళబల్లే. ఇలాంటి ప్లేసెస్ చాలా బాగుంటాయి కదా. సో ఫ్రైడే దాకా జాబ్ అది ఇది ఉంటుంది, సాటర్డే సండే లీవ్ కదా. ఇలాంటి వాటికి రావచ్చు, చాలా బాగుంటుంది కదా. ఇక్కడ చూడండి అసలు నాకైతే భలే కనిపిస్తుంది, మీకు ఎట్ట కనిపిస్తుందేమో కానీ భలే ఉంది అసలు చూడ్డానికి కానీ, అసలు ఎంజాయ్ చేయడానికి కూడా భలే ఉంది. ఇక్కడ చూసారా, ఇదంతా సిమెంట్ వేశారు మొత్తం ఇక్కడంతా ఈ చివరి దాకా. ఏదో మొత్తానికి వీరికి ప్లానింగ్ ఉంటుంది కదా, ఏదో కట్టే తట్టే ఉన్నారు. కానీ నాకు అస్సలు వాకింగ్ చేయబుద్ధి కాలేదు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ చూడండి అసలు తోరణాలు లాగున్నాయి. కింద నుంచి గ్రాస్ అది అదేదో చెట్టు అల్లుకొని మన తోరణాలు ఉంటాయి చూసారా, అలాగుంది చూడండి. ఇక్కడ చూడండి ఇది ఎంత బాగుందో చూడండి. ఈ మొత్తం ఏం చెట్లు అనుకున్నారు, అన్నీ వేప చెట్లే. దాదాపు వన్ సెవెంటీ దాకా ఇక్కడ వేప చెట్లు ఉంటాయి. చాలా చాలా బాగుందండి. అసలు మనం ఏం చేయక్కర్లే, కాసేపు వచ్చి ఒక అరగంట ఇలాంటి గ్రీనరీ మధ్య కూర్చుంటే మనకు ఐసైట్ విజువల్ బాగా పెరిగిద్ది, బీపీ కంట్రోల్ అయిపోద్ది. At the same time sugar ఉన్న వాళ్ళు కూడా షుగరు డౌను అవ్వడం మాత్రం గ్యారంటీ. ఎందు ఎందుకంటే వాళ్ళు ఎటువంటి టెన్షను అలాంటి ఫేస్ చేయకపోతే షుగర్ ఆటోమేటిక్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అంటే మనకు తెలిసిందంటే వాళ్ళు వీళ్ళు చెప్పడం, డాక్టర్లు అది చెప్పడం వింటున్నాం కదండి, దాన్ని బట్టి చెప్పడమే. కానీ నా యొక్క ఒపీనియన్ ఏంటంటే, ఇది చూడు చూసారా ఎంత బాగుందో చూసారా. ఈరోజు నేను వీడియో చేస్తూ మాట్లాడుతున్నానండి. అది ఎలా ఉందో మీరు చెప్తే నేను ఎప్పుడైనా ఇలా వీడియో చేస్తూ మాట్లాడడానికి బాగుంటుందని. ఇంకా ముందుకెళ్దాం. ఇది చూడండి ఎట్టుంది తెలుసా, ఏదో దారిలో మనం వెళ్తూ ఉంటే ఇలాంటి గ్రాస్ అంతా భలే ఉంది కదా. ఈ గ్రాస్ చూడండి ఎంత బాగుందో, భలే ఉన్నాయి కదా. ఇవి చూడండి, చిన్నప్పుడు మనము ఇలాంటి పూలతో భలే ఆడుకునేవాళ్ళం, గుర్తుందో లేదో మీకు. వీటికి టమాటా లాంటి చిన్న చిన్న కాయలు వచ్చేటి, అవి టమాటా కాయలని వాటితో ఆడుకునేవాళ్ళం. ఉమ్మెత్త చూడండి ఎంత బాగుందో, ఇది one of the medicinal plant. అవునా? మాకు చిన్నప్పుడు క్లాస్లో ఫ్లవర్ గురించి చూపించాలంటే ముందు ఈ ఉమ్మెత్తనే చూపించేవాళ్ళు. మీరు చూడండి, ఇప్పుడు బడ్ ఇప్పుడు బడ్డింగ్లో ఉంది, పూయలేదు ఇంకా. పూస్తే కింద రక్షక పత్రాలని, ఆకర్ష పత్రాలని, కేసరాలని అవన్నీ చూపించేవాళ్ళు. మీరు అలాగే ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయింటే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో చూడండి. చూస్తా అంటే చూస్తాను, కానీ పాములు కూడా ఉంటాయేమో నా భయం వేస్తుంది. నేను ఎప్పుడు ఇట్లా దిగి ఇట్టొచ్చి ఇట్లా చూసింది లేదు, మీకు చూపించింది లేదు. కాకపోతే భలే ఉంది కదా. ఇది చూడండి, ఇవేంటో భలే ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఎక్కడికో బాబలేదండి, మెడిసినల్ ప్లాంట్లు భలే ఉంటాయి. అప్పుడప్పుడు మెడిసిన్స్గా కూడా బాగా యూజ్ అవుతాయి, కానీ మనకు తెలిసి ఉండాలి అవి ఏంటి అనేది. ఇప్పుడు మనకు తొందరలో రాబోయేది ఏంది? గణేష్ చతుర్థి, వినాయక చవితి రాబోతుంది. ఈ సీనరీ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా అది. ఇది చూడండి, నాకైతే ఇక్కడ కానీ బర్డ్స్ అవి కానీ ఉంటే భలే ఉంటుంది. ఒకప్పుడు ఉండేటువంటి చాలా బర్డ్స్, వాటర్ లేదుగా అందుకని వెళ్ళిపోయినాయి. అసలు ఎంత బాగుండేది తెలుసా, మేము రాగానే ఒక ఆరు రౌండ్లు అయితే ఖచ్చితంగా వేసేవాళ్ళం. ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ ఉండాలి కదా వాకింగు. ఆరు రౌండ్లు వేయంగానే కాసేపు కూర్చునేవాళ్ళం. కూర్చోగానే బర్డ్స్ అనమాట అవి. ఆ పిల్లలకి అవి మోటివేషన్ క్లాసులు అనమాట. ఏంటంటే ఇలా నుంచి ఇలా పడగ, ఇలా పరిగెత్తాలా, ఇలా ఈదాలా అని చూపిస్తుండేది. భలే ఉండింది అసలు. ఇది చూడండి భలే ఉంది కదా, ఏదో మనం స్విట్జర్లాండ్ ఇంకంతే కదా. మనం ఇక్కడ చూడలేకపోతే మనం వేరే వేరే దేశాల పేర్లు చెప్పుకుంటాం, ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి చూడలేదు కాబట్టి. టీవీల్లో వాటిల్లో ఇలాంటివి చూస్తుంటాం కాబట్టి. ఏమో చూపిస్తున్నాను కానీ నాకు పాములు ఏమైనా ఉంటాయని భయం వేస్తుంది. <laughs> సరేనండి, మీరు నా వీడియోలు బాగా చూస్తున్నారు. ఆ వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎందుకంటే మేము చిన్న చిన్నగా నేర్చుకునే వాళ్ళం కదా వీడియోలు తీయడం ఎలాగా అనేది. మీరు ఏదైనా చిన్న సజెషన్స్ కానీ కామెంట్స్ కానీ చేస్తే ఏమవుతుందంటే తర్వాత వీడియోలో మీకు సుత్తి కొట్టకుండా బోర్ లేకుండా మంచిగా వీడియో తీయడానికి బాగుంటుంది. అది ఇది చూడండి, ఇదంతా బురద, ఇక్కడంతా బురద ఉంది కానీ అక్కడ లేదు, అక్కడంతా బాగుళ్ళ. అది నా చెప్పులైతే, నా చెప్పులు చూడండి మొత్తం అంతా ఇదిగోండి అంతా బురదతో నిండిపోయింది. మా వారు చూస్తే ఎక్కడ అరుస్తారు. కింద తిరుగుతానంటే వచ్చేసాను, అంత బురద. ఇక్కడ చూడు, ఈ బోర్డు చూడండి, అబ్బా చూపించేసరికి ఎగిరిపోయినాయి. మామూలుగా అయితే ఏం జరుగుతుంది తెలుసా, కాకులు ఉన్నాయి తెలుసు కదా మీకు. కాకులు కూడా ఇక్కడ ఇటు నుంచి అటు పరిగిను, అటు నుంచి ఇటు పరిగిను కాకి పిల్లలు కూడా కోచింగ్ లాగా. బా ఏమైనా అండి, పక్షుల నుంచి అంటే జంతువుల నుంచి బర్డ్స్ నుంచి మనం నేర్చుకోవాల్సి చాలా ఉంది. ఎందుకు ఎందుకు అంటే మనుషులు ఎలాగా మన పిల్లలకి మనం కోచింగ్ ఇస్తామో ఆల్మోస్ట్ పక్షులు జంతువులు కూడా అలాగే ఇస్తాయి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, నాకైతే కనిపిస్తుంది. ఇక్కడ పక్షులు నెస్ట్ పెట్టుకొని ఉన్నాయి ఈ వాటర్లో. బాగుంది కదా ఈ సీనరీ అయితే, నా భలే నచ్చిందండి. అది చూడండి ఎంత బాగుందో. అసలు విషయం మర్చిపోయాను, వినాయక చవితికి గరికి కావాలన్నా లేకపోతే పత్రి కావాలంటే మాత్రం నేను ఎప్పుడు కూడా మా పార్కుకి వచ్చి మా పార్కుని నేను చాలా బాగా ఉపయోగించుకుంటానండి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద కొమ్మలే తుంచను, ఇలా కిందకున్నాయి కొంచెం ఇబ్బంది, ఎలాగైనా వాళ్ళు ఈ రెనోవేషన్ కారణంగా కొట్టేస్తారు, తుంచేస్తారు. అదేదో మనమే వచ్చి తీసుకుంటే బాగుంటుంది కదా. అందుకని ఇదిగోండి ఇలాంటి గ్రాసు ఇలాంటిదంతా తీసుకుంటూ ఉండొచ్చు కదా. ఇదిగోండి ఇక్కడ శంకుపూల చెట్టుని చూసారా, అసలు శివుడికి చాలా మంచిదంటండి. ఇదిగోండి, ఇదిగో శంకుపూల చెట్టు. పువ్వు కనిపిస్తుందో లేదో మీకు, నాకు కనిపిస్తుంది. వీడియో చూపడ్డానికి నాకు సరిగా రావట్లేదండి, నేర్చుకుంటానులేండి. ఇదిగో ఇదిగోండి చూసారా పువ్వు, ఈ రెక్క పూలు. మా ఇంట్లో ముద్ద పూలు ఉండేటివి అన్నమాట, శంకు పూలు, ముద్ద పూలు ఉండేటివి. చిన్నప్పుడు మేము ఎప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా ఆంజనేయ స్వామికి పెట్టేవాళ్ళం. ఎందుకంటే అక్కడ శనీశ్వరుడి గుడి ఉండేది. ఇక్కడ రెండు మూడు చోట్ల ఉన్నాయి అవే చెట్లు. ఇగోండి ఇక్కడ కూడా అవే. వర్షం వచ్చి ఆగిపోతేనండి మనకు కనిపించిన ప్లాంట్స్ అన్నీ భలే కనిపిస్తాయి, ఎందుకంటే వాటి మీద ఉండే మట్టి అంతా పోయిద్ది కదా. ఇవి చూసారా, ఇదంతా ఇది అవిసె చెట్లు అంటారు చూసారా, అవి బ అవి విత్తనాలు పడి మొలిసినట్టున్నాయండి, భలేగా వచ్చేస్తున్నాయి. కానీ తెలియకుండా ఆకు కోసుకొని పోయి మనం వండుకోకూడదు అది. సరేనండి, అయితే ఇది చూడండి, ఈ బోర్డుని ఎలాగైనా చూపిస్తాను మీకు నేను. ఇంగో ఈ బోర్డు చూడండి ఎంత బాగుందో, ఈ బోర్డు చూడండి భలేగుంది కదా ఇది. అది చూడు ఏం చేస్తుందో చూడండి. అలాంటివి చాలా ఉండేటివి తెలుసా ఆ బోర్డు లాంటివి. అసలు ఎంత బాగా పిల్లలన్నిటి వెనక ముందు మదరు వెనకాల ఫాదరు అట్లాగుండి మధ్యలో పిల్లల్ని తీసుకుని భలే గెలేటివండి. ఒకసారి మొత్తం ఈ పార్క్ అంతా ఒకసారి చూడండి. వర్షం వచ్చి ఆగిన తర్వాత ఒక గ్రీన్గా ఉండే చెట్ల మధ్యలోకి మనం వెళ్తే అక్కడ సీనరీ ఎలా ఉంటుంది. ఆల్మోస్ట్ పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇంకేదైనా రోడ్డు మీద ట్రావెలింగ్ చేస్తున్న వాళ్ళకి అందరికీ బాగానే ఉంటుంది. మేమేంటంటే ఇంట్లో పనులంతా చేసుకొని చేసుకున్నప్పుడు పొద్దున్నే వాకింగ్కి వస్తాం కదండి, అలాంటప్పుడు మాకు ఇలా చాలా హ్యాపీగా అనిపిస్తాయి. మా అలాంటి హౌస్ వైఫ్లు ఇలాంటివి చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అందుకే అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ బాబాయిలు కానీ ఎవరున్నా సరే సాటర్డే మీ జాబ్లన్నీ ముగించుకుంటారు కదా, ఫ్రైడేకి అయిపోద్ది కదా. సాటర్డే సండే కంపల్సరిగా మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో గడపడానికి ట్రై చేయండి దయచేసి. అప్పుడు మాకేం కావాలండి, సరదా కాసేపు కూర్చొని మేము పెట్టింది తిని బాగుంది అంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అంతమించి ఇంకేం కోరుకుంటామండి మీ నుంచి. మీరు మాతో పాటు వంట చేస్తే ఇంకా బాగుంటుంది కదా. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you. Sweet corn కొనుక్కుందామని వచ్చాను దారి మధ్యలో. ఇదిగోండి యాభైకి తీసుకున్నాను, యాభైకి ఐదు ఇచ్చారు మాకు. ఎందుకంటే ఈ అంకుల్ మా బాగా తెలుసులేండి, అందుకని తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు కొంచెం బాగుంటుంది కదండి. అది చూసారండి, పొద్దున ముగ్గేశానండి. వర్షం వల్ల అసలు నాకు కనిపిలు ఎలా గీసానా అని, ఏదో మనకు వచ్చిన ముగ్గేసుకోవాలి తెలుసండి. బ్రహ్మకమలం చెట్టు మాదంతా అయిపోయిందండి. శ్రావణ మాసం వచ్చేటప్పటికి ఎట్నో దేవుడి దగ్గర ఇగుర్లు పెట్టుకుంటూ వచ్చింది, దానికి కూడా పూజ చేసుకున్నాను. పూలు ఇదండి, వాకింగ్ పార్క్ నుంచి వచ్చేసాం బయటికి. రాగానే ఇక్కడికి వచ్చి చిన్న పూరీలు తీసుకున్నాం. ఇంకో బాగుంటాయి, మాకు అవే ఇష్టం అన్నమాట.